ఎవ్రీవన్, హాయ్ ఎవ్రీవన్ అందరికీ. ఈరోజు మా కిచెన్లోనైతే ఇలా ప్రతి ఒక్కదానికి నేమ్స్ రాసి ఇట్లా పెట్టామండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి అందరికీ దొరకాలి. ఏ దేంట్లో ఏం పోసినాం అనేది తెలియదు. అందులో ఒకటి ఇండ్లల్లో ఆడవాళ్ళు ఊరు వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, ఇంకా ఇంట్లో ఉండే హస్బెండ్లకు మాత్రం మస్తు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు దేంట్లో ఏది ఉందో తెలియక వాళ్ళు వంట చేసుకోవాలా వద్దా అనేది మాత్రం బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. దానివల్ల ఫుడ్ కూడా మంచిగా తినలేరు. వాళ్ళకు కూడా దొరకాలని నేనైతే ఇలా రెడీ చేశాను. ఇలా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం మరి మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం ఒక్క లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా కిచెన్లో ఈరోజు అయితే మేము ఇలా రెడీ చేసాము.